లోకంలో ఏ సంఘటనకి ఎవరూ కారకులు కాదు ఏది ఎలా జరగాలో అది జరిగి తీరుతుంది ఇంతకాలం ప్రేమంటే ఏంటో త్యాగం అంటే ఏంటో నాకు తెలియలేదు ఇప్పుడు వైజయంతి నీ స్థితిలో చూశాకే నాకు వాటి విలువ తెలిసింది వైజయంతి బతకాలి ఆ భగవంతుడు తనని ఈ గండం నుంచి కాపాడాలి అందుకేగా ఆ దేవుణ్ణే ప్రార్థించమన్నాడు డాక్టర్ ప్రార్థన కాదు మన ప్రయత్నం కావాలి ఏం చేయాలో చెప్పండి వైజయంతి కోసం నన్ను ఏం చేయమన్నా చేస్తాను చేస్తావా చేస్తాను అయితే నీ మెళ్ళలో ఉన్న రుద్రాక్ష కావాలి పవిత్రమైన ఎన్నో శక్తులు నా రుద్రాక్ష చిన్నప్పటి నుంచి నీకు శ్రీరామ రక్షణ మీ ఇంట్లో వాళ్ళు చెప్పారు తను ఒకసారి తీసి వైజయంతి మెడలో వేస్తే దాని మహిమ వలన తను కోలుకోగలదేమి నా వైజయంతి బతకాలి నువ్వేనా చెప్పు ధర్మ ప్రయత్నం చేయడంలో తప్పు కదా ఫలితం లేని ప్రయత్నం చేయటం అనవసరం చేస్తేనే కదా తెలిసేది ఫలితం ఉందో లేదో అని అవును ఈ రుద్రాక్షకి మహిమ ఉండి కూడా నేను ఇప్పుడు ఊరుకుంటే వైజయంతిని నా చేతులతో నేను చంపుకున్నదాన్ని అవుతాను రుద్రాక్ష తీయదు నా మాట విను పసితనం నుంచి నీ మెల్ల ఉండి నిన్ను కాపాడిన రుద్రాక్ష నీ బతుకి లక్ష్మణ రేఖ నీ పాలిట శ్రీరామరక్ష దయచేసి తీయదు నన్ను బ్రతికించిన మనిషి చావుతో పోరాడుతుంది తనను కాపాడడానికి నేనేం చేయడానికైనా సిద్ధమే వద్దు అరుద్రాక్షియదు నా మాట విను నా ఫ్రెండ్ ప్రాణం కంటే నాకేది ముఖ్యం కాదు ఐశ్వర్య మూర్ఖంగా మాట్లాడు ఆ రుద్రాక్ష తీస్తే ఏమవుతుందో తెలుసా ప్రాణం పోతుందా ఐశ్వర్య ఇంకేం మాట్లాడద్దు గుప్తా ఐశ్వర్య రుద్రాక్ష తీయద్దని చెప్పు వైజయంతికి ఏమీ కాదని నీకు తెలుసు అన్యాయంగా ఐశ్వర్య ప్రాణాలు తీయద్దు ఐశ్వర్యని ఎంతగా ప్రేమించారో నీకు తెలుసు ప్రేమను సంపత్ నా మాట విను ప్లీజ్ నా మాట విను నేనిక్కడ నీ మాట వింటే అక్కడ యమధర్మరాజాను ఐశ్వర్య ఆఖర గడియాలి తప్ప అచ్చుడు meu namorado, meu namido, na prima. <todos> Aí, వద్దు వద్దు హాని చేయని ఈ అమాయకురాలి ప్రాణం తీయద్దు తాత అలా పిలిచి అర్హత తో పోగొట్టుకున్నావు యుగ యుగాలుగా సృష్టి ధర్మాన్ని నిర్వహిస్తూ తన తమ భేదాలు లేకుండా భవ బంధాలకు లోడు కాకుండా అందరినీ ఒకే ధర్మంగా చూస్తూ యమలోకాన్ని ఫలిస్తూ సమధర్మ పాలకుండా కర్తవ్య నిష్ట గరిస్తుండా న్యాయ పరిరక్షకుండా నియముండా అని కొనియాడబడే నాకే తల వంపుల దగ్గర తప్పు చేసేవి కదా ప్రేమించడం తప్ప తప్పే దేవగంధరుడమైన నీవు ఒక మానవ కన్యను ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకోవడం ముమ్మాటికి తప్పే తప్పే ఉంది తాతయ్య కుమారస్వామి శ్రీవల్లిని వెంకటేశ్వరుడు బీబీ నాచారముని పెళ్లి చేసుకోలేదా ఆపు నీ ఉన్నత ప్రేమ అది చెప్పడం సంఘం యమలోక ప్రతిష్టను సర్వనాశనం చేసి బాధ్యతలను మర్చిపోయి భ్రష్టుడు అయినావు కర్తవ్య నిర్వహణ మర్చిపోయి ఒక సామాన్య మానవుడు వలె నీ స్వార్థం కోసం దేవుళ్ళను వాడుకోవాలని ప్రయత్నించకు ఇప్పుడు నీ వెంత ప్రతిపాదనను ఆమె ప్రాణము తీయక తప్పదు మనముడా బాలగుప్త బాధ్యతలను విస్మరించినవాడు యముడైనా లెక్క యమ చిరంజీవి ముక్కోటి దేవతలు త్రిమూర్తుల ముందు నవ్వుల పాలు కాకుండా నా పరువు దక్కించినందుకు నీకొక ఒక వరము ప్రసాదించను కోరుకును చాలుతానా మీ దీవెనలే చాలు నా జన్మ ధన్యమైనది మనవడా ముచ్చటపడి తాతయ్య ఇవ్వదలిచిన వరముడు కాదనక కోరుకుడు మీ ముచ్చట కాదనగల నా తాతగారు మీ తృప్తి కోసం ఒక చిన్న కోరిక కోరేదను నా ప్రాణమిత్రుడు ధర్మ తన ప్రేమలో విజయం సాధించేలా అనుగ్రహించు మీ ప్రేమకు చేయబోకలు కాక మన లోకమునకు బయలుదేరతమన్నాడు తాత బయలుదేరుటకు ముందు ఆమెను బ్రతికించాలి కదా ఆమెను బ్రతికించుటయా ఏమి పరిహాసమా అతని ప్రేమ జయించవలేనన్న తన ప్రియురాలు బతికి తీరవలేను కదా అసంభవం ఆలోచించండి తాత ముక్కోటి దేవతలు మీది చెల్లని వరం అని చెప్పుకుంటారు ఇచ్చిన మాట తప్పు వారని నీ చెప్పుగా అనుకుందరు తొందరపాటులో నోరు జారువారని వయసైపోయి పొరపాటుగా మాట్లాడువారని వారని ఇంటా గోల చేసి గేలి చేసి రచ్చ చేసి రగడ చేసి తప్పదు తాత భూలోకంలో కాలు జారినా దేవలోకంలో నోరు జారినా తిరిగి తీసుకోనుడు అసాధ్యము Mi tuo amore per i tuoi amici ha vinto il tuo amore per i tuoi amici. Il tuo amore per i బాలకులారా మరి మన రూకముడకు మీ రాక ఎప్పుడు ఆ చేతిలో ప్రసాదం పెట్టి నోటి కట్టుబడినట్లు ప్రియురాలినిచ్చి ప్రయాణముకు అమ్మనినా ఎట్లు తాత ఆహ్ అరచుకునే అరచుకునే మరి ఈ సంగతి అదే చేత్తో ఈ ఊరిని కూడా ఆశీర్వదించు తాత ఆహా మీ స్నేహము చూసుటకు కడుపు చట్టగా ఉన్నది సుమా మిత్రుడు అన్న మీరే మిత్రుడు సరే మీ యుదంటరు వివాహములా మీ ఇష్టం వచ్చినంత కాలము ప్రేమ మాధుర్యాన్ని ఆస్వాదించి అనుభవించి ఆనందించి ఆ తర్వాత ఆనంద డోలికల్లో ఊగుతూ మన లోక కురండి అప్పుడు నిన్ను పట్టాభిషక్తులు చేసి నా బాధ్యతలనేది అప్పగించి నేను విశ్రాంతి తాత ఇంగ్లీష్